ఖమ్మం పార్లమెంటు టికెట్ కోసం గాంధీ భవన్లో దరఖాస్తు చేశారు యూత్ కాంగ్రెస్ నేతలు. గత రెండు ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ కోసం ఆశావాదిగా ఉన్న అలయన్స్ లో సిపిఐ పార్టీకి సహకారం చేసి గెలిపించినట్లు తెలిపారు. బీసీ సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వాలని ఆశిస్తున్నట్లు వెల్లడించారు.
నాగా సీతారాములు యాదవ్ ఖమ్మం పార్లమెంటు నుంచి ఈరోజు అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్ఐ, యూత్ కాంగ్రెస్ వివిధ దశల నుంచి కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ వస్తూ గత ఇరవై సంవత్సరాల నుంచి క్రియాశీలకంగా ఆ నియోజకవర్గం, కొత్తగూడెం నియోజకవర్గం మరియు ఖమ్మం పార్లమెంటరీ ఉన్న అన్ని స్థానాలతో నాకు అనుబంధం ఉన్నది. ప్రధానంగా మా యాదవ్ కులం కూడా రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గ స్థాయిలో ఉంది. కాబట్టి రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడులో కూడా కొత్తగూడెం అసెంబ్లీ స్థానం నుంచి నేను ఆశించి ఆస్పిరెంట్గా, ప్రధాన ఆస్పిరెంట్గా ఉండటం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఇరవై మూడులో కూడా రాకపోయినా మా అధిష్టానం మేరకు రెండు వేల పద్దెనిమిదిలో వనమా వెంకటేశ్వరరావుని, రెండు వేల ఇరవై మూడులో అలయన్స్లో సిపిఐ అభ్యర్థిని గెలిపించడంలో కూడా నేను ప్రథమ పాత్ర పోషించాను. బీసీలు మహిబాద్ ఖమ్మం పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో అధిక సంఖ్యలో ఉన్న బీసీలకు ఒక అసెంబ్లీ సీటు కూడా ఇవ్వలేదు. కావున మా అధిష్టానాన్ని మేము కోరుకునేది ఏంటంటే తప్పనిసరిగా ఖమ్మం పార్లమెంటు బీసీ అభ్యర్థికి ఇవ్వాలని కోరుకుంటున్నాం. భట్టి గారు, శ్రీనన్న శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల గారు ముగ్గురు మంత్రులు ప్రధానంగా ఉన్నారు కాబట్టి వారు ఒక బీసీ అభ్యర్థికి ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు న్యాయం చేస్తున్నామనే ఒక వాదాన్ని తీసుకుపోవాలని మా అధిష్టానాన్ని కోరుచున్నాను.